ఎనిమిదవ రోజున ఏ అమ్మవారిని ఏ రూపకంగా కొలవాలంటారు? అలాగే ధరించవలసిన వస్త్రాలు, మంత్రము, నైవేద్యం.
అమ్మవారు దుర్గాదేవి. ఇక్కడ అష్టమి రోజున అమ్మవారి దర్శనమిస్తుంది. ఇక్కడి నుంచి మనకి చాలా తీవ్రంగా ఉంటుంది అమ్మవారు. ఇక్కడ అమ్మవారు త్రిశూలాన్ని పైకి పెట్టుకుని నిలబడి ఉంటుంది, అంటే యుద్ధానికి సంసిద్ధురాలుగా ఉంటుంది. అందులో దేవాలయాలు అలంకారం చేసినప్పుడు కూడా త్రిశూలం అంటే నేను యుద్ధానికి వస్తున్నాను అన్నట్టుగా చిహ్నాన్ని చూపించేటువంటి విధానంగా అలంకారం కనిపిస్తుంది. అమ్మవారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టము. పసుపు పళ్ళని కానీ పసుపు రంగు ప్రసాదంతో కలిగినటువంటి ప్రసాదాలు అంటే పులిహార, అది నిమ్మతో చేసినా కానీ చింతపండుతో చేసినా పసుపుతో కలిసినటువంటి వర్ణంగా కనిపించాలి అక్కడ అమ్మవారికి. పసుపు పళ్ళు, అరటి పళ్ళు కానీ పసుపు బత్తాయి పళ్ళు కానీ ఇవి నైవేద్యం చేసినట్టయితే, అంటే ఇవి ఎందుకు చేస్తున్నామంటే ఆ రూపాన్ని చూడంగానే ఆ దేవతకి ఒక రకమైనటువంటి భావన కలుగుతుంది. నాకు ఇష్టమైంది ఇక్కడ పెట్టారు, వింతని దీన్ని తినేసి నేను యుద్ధం ప్రారంభించాలనేటువంటి భావన. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఏదైనా ఇష్టమైంది నేను పెట్టాను అనుకోండి, బాగా చేశారు, నాకు ఇష్టమైంది, నాకు చెప్పకుండానే మీరు చేసి తినిపించారు, మీ ఆనందం ఎలాగైతే పొందుతారో దేవతని కూడా అదే మాదిరిగా సంతుష్టురాలను చేసి మనకి ఉన్న సమస్యని పోగొట్టుకోవటమే ఈ పూజల్లో ఉన్న అంతరార్థం. కాబట్టి మీరు కూడా పసుపు రంగు ధరించాలి. శ్రీ దుర్గాదేవ్యై నమః. అసలు ఈ దుర్గాదేవిని కొలిస్తే సర్వ దోషాలు తొలగిపోతాయి, పాపాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. దుర్గయే చాలా శక్తివంతురాలైనటువంటి దేవతగా దేవీ భాగవతంలో వేదవ్యాసులు వారు చెప్పడం కూడా జరిగింది. ఒకప్పుడు దేవతల మీదకి దండయాత్రకి రాక్షసులు వచ్చినప్పుడు దేవతలకు ఎవరికి ఏం చేయాలో పాలు పోలేదట. అప్పుడు అమ్మా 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 అని దేవతలందరూ ఘోషిస్తున్నారు. అప్పుడు అమ్మవారు ఆకాశవాణిగా, మీలో ఉన్న శక్తిని ఒక గుట్టగా రాశిగా పోయండి, నేను అక్కడికి ప్రవేశించి వాడిని సంహరిస్తాను అన్నది. అలా వచ్చినటువంటి రూపమే, ఆ పొయ్యంగా వచ్చిన రూపమే ఆ దుర్గా స్వరూపం. అందుకనే మీకు ఒక సినిమాలో కూడా చూపిస్తారు, పసుపు ముద్ద ప్రతి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి గౌరమ్మగా తయారు చేసి ఆ గౌరమ్మ శక్తిగా వచ్చినట్టుగా కొన్ని సినిమాల్లో కూడా చూపించడం కూడా కారణం కూడా అంతే. పసుపు చాలా శక్తివంతమైన దేవత. పసుపు పట్టుకుని ఆ దుర్గా నామావళి కానీ, పసుపు రంగు వస్త్రాన్ని ధరించాలి, పసుపు పూసల్ని మెడలో ధరించడం కానీ, పసుపు పూసలతో కానీ రుద్రాక్షమాలతో కానీ ఈ అమ్మవారిని జపం చేసినట్లయితే, పసుపు పువ్వులు, చామంతి పూలు కానీ పచ్చగన్నేరు కానీ ఈ అమ్మవారికి బాగా, అంటే ఏంటంటే పసుపు చూడండి, మనం యాంటీ బయోటిక్ కింద మనం చూస్తాం కదా.
యాంటీబ్యాక్టీరియా, యాంటీ ఫంగల్ అనాలి.
అలాగే ఇది పుండును మానుపుతుంది. కాబట్టి ఈ పసుపు అనేటువంటిది ఆవిడకి చూపించినట్లయితే పెద్ద రాక్షసుడు అనేటువంటి పెద్ద పుండుని నశింప చేయాలి. కాబట్టి ఆ రోజు నుంచి అందరూ కూడా పసుపుతో కూడుకున్నటువంటి పూజలు, చండీ హోమాలు ఆ రోజున ఎక్కువగా చేయటం ప్రారంభిస్తూ ఉంటారు.
అయితే భవానీ దీక్ష అని చెప్పి, దుర్గా దీక్ష అని చెప్పి తీసుకుంటూ ఉంటారు కదా గురువుగారు.
భవానీ అన్నా కూడా దుర్గా అన్నా కూడా ఒకటేనమ్మా.
వాళ్ళు ఎరుపు రంగు ధరిస్తూ ఉంటారు, పసుపు పచ్చ రంగు కూడా ధరిస్తూ ఉంటారు.
అవును,
అయితే మరి ముఖ్యంగా ఏ రంగు వస్త్రం ధరించాలి అని అంటారు? ఒక దీక్షగా తీసుకొని 9 రోజులు చేయాలి అనుకునే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇంట్లో ధరించవలసిన దీక్షా వస్త్రం ఏ రంగు అయి ఉండాలి?
ఎరుపు రంగు చాలా శ్రేష్టం. ఇందాక కూడా నేను చెప్పాను, అమ్మవారు సర్వదేవతలు కూడా ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి దేవతకి కూడా 9 రూపాయలు ఉంటాయి, 9 శక్తులు ఉంటాయి.
అవును.
కాబట్టి ఆ 9 శక్తులు ఎరుపు అనేది ప్రతి చోట తగులుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎరుపుని మనం అందరి దేవతల్లోనూ ఉన్నది కాబట్టి ఆ ఎరుపు రంగును కనుక మనం దీక్షగా ధరించి, ఎరుపు పూసలు మెడలో ధరించి మనం ఆ జపాన్ని కనుక మొదటి రోజు నుంచి చివరి రోజు, ఎందుకంటే ఎరుపు మనకు ఇటుకిరాయి రంగు చెప్పుకున్నాం ఇందాక, మళ్ళీ ఎరుపు రంగు బాలా త్రిపుర సుందరి గాయత్రీదేవికి వచ్చేసరికి ఎరుపు రంగు చెప్పుకున్నాం.
అవును,
తర్వాత బాలా త్రిపుర సుందరి కూడా పింకు రంగు, కొంచెం అవి రెండు దగ్గరగా మనం చూసి కనిపిస్తూ ఉంటాయి.
దగ్గర దగ్గరగా ఉంటాయి.
చివరికి వచ్చే అలంకారాల్లో కూడా కొన్ని ఎరుపు రంగు అంటే ఎక్కువగా ఇక్కడ ఎరుపు రంగు ప్రాధాన్యంగా ఉంటూ ఉంటుంది దేవతలకి. కాబట్టి అలాగా మనం ఎరుపు రంగును ధరించవచ్చు.
ఎరుపు రంగు కూడా వేసుకోవచ్చు.